ఆయమ్మా.
ఆయన నా కోసం ప్రేమతో కొన్నారు ఈ పువ్వులు. హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఈవినింగ్ డే వ్లాగ్ నేను చేస్తాను. ఈరోజు ఈవినింగ్ డే వ్లాగ్ ప్లస్ రేపు కూడా వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. మొత్తం అంతా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి మేము బయటకు వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఏం కొనడానికి వెళ్తున్నాము అనేది నేను మీకు చెప్తాను. ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసిన వారు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
నా కూతురికి అస్సలు భయం లేకుండా చూడండి ఎలా చూస్తుందో పిల్లిలాగా.
ఆయమ్మా మెల్లగా మెల్లగా.
చింటూ నో అమ్మా.
మేము ఒక టాయ్ స్టోర్కి అయితే వచ్చాము ఒక చిన్న గిఫ్ట్ కొనడానికి. పిల్లలందరూ బొమ్మలతో ఆడుకుంటే నా కూతురు మాత్రం వాటిని చూసి భయపడిపోతుంది.
అలాగే పాప కోసం నార్మల్గా కొన్ని క్యాజువల్ ఫ్రాక్స్ తీసుకుందామని చెప్పి వచ్చాము.
ఏదైనా మగపిల్లల కన్నా ఆడపిల్లల బట్టలు కొనాలంటేనే మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా వెరైటీస్ ఉంటాయి.
ప్రిన్సీ,
మగపిల్లలకి అలా కాదు కదా, ఇప్పుడు కొన్న ఆ ప్యాంటు షర్ట్ తప్ప ఇంకేం కొనలేం వాళ్ళకి. షాప్ మొత్తం నా కూతురుదే అన్నట్టు తిరుగుతుంది, అటు ఇటు అటు ఇటు.
ప్రిన్సీ, చింటూ.
యాక్చువల్లీ మేము వచ్చేసరికి 8 o'clock అయింది. కానీ ఫ్లాట్ మీటింగ్ అవ్వడం వల్ల కిందనే ఉండిపోయాము. ఇప్పుడు కొంచెం లేట్ అయిపోయింది. దగ్గర టైం 10:30 అయిపోయింది. లాస్ట్లో పాపకు షాపింగ్ చేసామని అన్నాను కదా, అది ఇగోండి ఈ 2 కాటన్ ఫ్రాక్సే తీసుకున్నాను. అంటే మాకు తిరుపతి ఒక ట్రిప్ ఒకటి ఉంది, దానికి కొంచెం కావాలని చెప్పి ఇవి తీసుకున్నాము. రేపు మేము ఎక్కడికి వెళ్తాము, రేపు అంతా ఎలా గడుస్తుంది అనేది ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది.
హలో ఆల్, అందరికీ good morning. Actually good morning కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ అనాలి. మేము మార్నింగ్ వేరంగా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం, కానీ చాలా లేట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయాము. ఇంకా టిఫిన్ అయితే మేము చేయలేదు. టైం దగ్గర 11, 11:30 అయిపోతుంది. ఇప్పుడు మా ఆయన మరి టిఫిన్ చేయడానికి ఒప్పుకుంటారో లేదో తెలీదు, లేకపోతే ఇంకా వెళ్ళిపోవడమేని. యాక్చువల్లీ టిఫిన్ కోసం మేము చూసాము, కానీ ఎక్కడ కూడా ఈరోజు సండే కదా, అసలు చాలా ఫాస్ట్గా అయిపోయింది. కొన్నిసార్లు 11 o'clock వరకు కూడా ఉంటుంది, కానీ ఈసారి ఏంటో అయిపోయింది. ఇంక మేము హైవే ఎక్కేసాము, ఇంకా మరి టిఫిన్ చేసే ఛాన్స్ లేదు, ఇంకా వెళ్ళిపోవడమే. మమ్మీ అట్లీస్ట్ సాంగ్స్ అయినా అయ్యి.
మా ఆయన ఫుల్ కోపంగా ఉన్నారు. అట్లీస్ట్ టిఫిన్ అయినా సరే చేయలేదు, మార్నింగ్ లేసి ఏం చేసా అటు ఇటు తిరుక్కొని ఉన్నామని చెప్తున్నారు. అసలు మన ఆడవాళ్ళకి రెడీ అవ్వడానికే టైం చాలదు, అలాంటిది ఇంక మార్నింగ్ లేసి పాపకు తినిపించుకొని చేసుకొని టిఫిన్ చేయమంటే ఎలా చేస్తాం చెప్పండి.
లాస్ట్కి ఒక చిన్న హోటల్లో దోశ దొరికింది, తినేసాం.
దగ్గర తగరపల్సి వరకు అయితే వచ్చేసాము. మా పాప పడుకుంటుంది. ఇదిగోండి. మా ఆయన నా కోసం పువ్వులు కొన్నారు నాతవలస దగ్గర. అంటే శారీస్ కట్టుకుంటే పువ్వులు పెట్టుకుంటే బాగుంటది కదా, ప్లస్ అతనికి ఇష్టం నేను పువ్వులు పెట్టుకుంటే. కానీ ఈ జనరేషన్ అమ్మాయిలు అంతగా నచ్చరు, కానీ ట్రెడిషనల్ గా రెడీ అయినప్పుడు మాత్రం ఫ్లవర్స్ పెట్టుకుంటేనే బాగుంటది. అందుకని చెప్పేసి మా ఆయన నా కోసం ప్రేమతో కొన్నారు ఈ పువ్వులు. అండ్ ఫైనల్లీ ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే ఉందన్నమాట. తను ఇన్వైట్ చేసింది, అందుకని చెప్పి వెళ్తున్నాము. Vizag వెళ్తున్నాము. తిను నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్నమాట. మా చిన్నప్పటి నుంచి కూడా మా ఇద్దరం కలిసే పెరిగాము. ఇప్పుడు మ్యారేజెస్ అయిపోయాయి కదా, తను Vizag లో, నేను శ్రీకాకుళంలో ఇంకా అలా ఉండిపోయాము. వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డేకి పిలిచింది, అప్పుడు వెళ్ళడం కుదరలేదు. వాళ్ళ పెళ్లి రిసెప్షన్కి పిలిచింది, అప్పటికి వెళ్ళడం కుదరలేదు. ఇప్పుడు వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డేకి పిలుస్తుంది, ఈసారి రాకపోతే బాగోదనేసి అంటే లేదు కంపల్సరీగా వస్తామని చెప్పి వెళ్తున్నాము. ఫస్ట్ బర్త్డే కాబట్టి నిన్న వీడియోలో నిన్న ఈవినింగ్ వెళ్ళి కొన్నాం కదా ఒక చిన్న టాయ్ ఒకటి గిఫ్ట్ ఇస్తున్నాం. టైం వచ్చేసి 12 అయిపోయింది. యాక్చువల్లీ కేక్ కటింగ్ టైంకే తను రమ్మన్నది, కానీ కేక్ కటింగ్ టైంకి అయితే అసలు వెళ్ళలేదు. అట్లీస్ట్ లంచ్ టైంకైనా వెళ్ళడానికి ట్రై చేద్దాము. నేను ప్రతిదానికి ఇలానే లేట్ చేస్తానని చెప్పేసి మా ఆయనకు అసలు ఫుల్ కోపం. ఎక్కడికి కూడా రెడీగా ఉండవు, రెడీగా చెయ్యవు, ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యవు అని చెప్పి ఫుల్ కోపం అవుతారు నా మీద. ఆల్రెడీ 12 అయిపోయింది, మేము ఇంకా Vizag అవుట్స్కట్స్ వరకు కూడా రాలేదు. ఇంకా లేట్ అయిపోయింది అనేసి అంటే ఇంకా లంచ్ టైంకి కరెక్ట్గా లంచ్ టైంకి తినడానికి వెళ్తే ఏం బాగుంటుంది చెప్పు, అట్లీస్ట్ కేక్ కటింగ్ టైంకి అయినా వెళ్ళాలి కదా అంటారు. తను కేక్ కటింగ్ 11:30కి అని చెప్పింది, కానీ మేము ఇంకా Vizag అవుట్స్కట్స్కి కూడా ఇంకా రాలేదు. ఆల్రెడీ టైం వచ్చేసి 12 o'clock అయిపోయింది. యాక్చువల్లీ మేము సిటీ లోపల నుంచి వెళ్ళకుండా బయట పెందుర్తి రోడ్ నుంచి వెళ్ళిపోతున్నాము. ఆనందపురం దగ్గర కట్ అయిపోయాము. యాక్చువల్లీ లోపల నుంచే రూట్, కానీ మా ఆయన అంటున్నారు ఫుల్ ట్రాఫిక్ ఉంటది, ఆ ట్రాఫిక్ అంతా బయట నుంచి వెళ్ళిపోవడమే బెస్ట్ అంటున్నారు. ఫైనల్లీ సింహాచలం అయితే వచ్చేసాము. ఇదే సింహాచలం కొండ. ఇంక ఇక్కడ నుంచి ఇంకెలా పైకి వెళ్ళిపోతే సింహాచలం వెళ్ళిపోవచ్చు, పైకి దేవుడి దర్శనం చేసుకోవచ్చు చక్కగా. ఇక్కడ నుంచి మేము ఇంకా వెళ్ళాల్సింది ఇంకో 10 కిలోమీటర్స్ ఉంది.
నాకు ఎప్పుడు ఆ టవరే గుర్తు. ఆ టవర్ చూడగానే ఆ సింహాచలం వచ్చామని చెప్పి గుర్తుపెట్టేస్తాను.
అండ్ ఫైనల్లీ వచ్చేసాము. చింటూ, ప్రిన్సీ,
ఏంటో కొత్త ప్లేసెస్కి వెళ్ళడం చాలా సిగ్గు అనిపిస్తుంది. తిను మా ఫ్రెండ్ వాళ్ళ పాప త్విషిక.
ఏ హారి,
బర్త్డే బాయ్ నొగ్గేసి కపుల్స్ ఇద్దరు అసలు తగ్గేదేలే అన్నట్టుగా ఫోటోషూట్ తీసుకుంటున్నారు.
హాయ్.
50-50. Excuse me. Yes, ready, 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 ready. One more. Thank you.
మా పాప ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని గోల పెట్టింది, ఇస్తేనేమో తినట్లేదు. ఇంకా వచ్చిన పని అయిపోయింది, లంచ్ కూడా చేసేసాము.
తినే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్.
మా చిన్నప్పుడు ఒకరి బర్త్డేకి ఒకరికి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడేమో ఒకరి పిల్లల బర్త్డేకి ఒకరు వెళ్తున్నాము.
వీళ్ళు బాబు బర్త్డే వేరే దగ్గర సెలబ్రేట్ చేశారు, మాకేమో తిను వాళ్ళ ఓన్ హౌస్ చూపించడానికి అని చెప్పి తీసుకొచ్చింది. మా ఫ్రెండ్ నన్ను తెచ్చినట్టుగా వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ కూడా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. వచ్చిన పని అయిపోయింది కదా, ఇంక వెళ్ళిపోతున్నాము.
బాయ్ బాయ్. వెళ్ళి మా ఫ్రెండ్ కలిసేసి చక్కగా బర్త్డే పార్టీ అంతా అయిపోయింది. అనుకున్నట్టుగా బర్త్డే కేక్ కటింగ్ టైంకి అయితే వెళ్ళలేదు, కానీ లంచ్ టైంకి మాత్రం వెళ్ళాము. లంచ్ ఫుల్గా చేస్తాము. ఇంకా వాళ్ళ ఇల్లు కూడా చూసేసి మేము మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. చింటూ, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాం నాన్న? మేము కైలాసగిరి కొండ దగ్గరికి వచ్చాము. మా ఆయనేమో నాకు రోప్వే ఎక్కిస్తాను అంటున్నాను. నేను ఇప్పటి వరకు ఎప్పుడు ఎక్కలేదు, నాకు చాలా భయం, వద్దు పద వెళ్ళిపోదాం అంటున్నాను. యాక్చువల్లీ బీచ్ రోడ్ నుంచి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. శ్రీకాకుళం బీచ్ రోడ్ నుంచి కలా వెళ్ళిపోతే తగరపువలస దగ్గర హైవే మీట్ అవుతాం.
అసలు Vizag అంటే మంచి ఫీల్ ఉంటుంది. యాక్చువల్లీ మేము అపార్ట్మెంట్ Vizagలోనే తీసుకుందామని అనుకున్నాము, పెళ్ళికి ముందే అనుకున్నాము, కానీ కుదరలేదు. అలా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఒక బీచ్ దగ్గర స్టాప్ అయ్యాము.
ప్రిన్సీ, చింటూ,
చల్లగా ఏవైనా తాగాలనిపిస్తుంది. అక్కడ కూల్ డ్రింక్స్ అవైలబుల్ లేవు, సో అలా కోకోనట్ తాగడానికి వెళ్ళాము. బీచ్ అన్నా Vizag అన్నా ఏదో తెలియని ఇష్టం లోపల. మేము బీచ్లో చాలా మంచిగా స్పెండ్ చేసాము టైం అనేది. అండ్ ఫోటోషూట్ కూడా తీసుకున్నాము. షూట్ అంటే షూట్ కాదు కానీ నార్మల్గా చెప్తారు కదా అక్కడ 100 రూపీస్కి ఒక 5 ఫొటోస్ మళ్ళీ మన ఫోన్కే పంపిస్తారు, అలా తీసుకున్నాము. మళ్ళీ లేట్ అయిపోద్దని చెప్పి రిటర్న్ అయిపోతున్నాం.
చందా కోసం చూడండి ఎలా డిమాండ్ చేస్తున్నారు.
చందా ఏం లేదమ్మా,
లేదు లేదు, పద పద.
చందా ఏం లేదమ్మా.
దీన్ని అసలు నెగిటివ్ వేలో తీసుకోవద్దు. యాక్చువల్లీ దేవుడి కోసమే కాబట్టి ఇచ్చేవాళ్ళం, కానీ వారు అడిగే పద్ధతి నచ్చలేదు. కారు మొత్తం చుట్టుముట్టేసి ఆపేసి కొంచెం భయం వేసింది. ఇంక అందుకే అలా వెళ్ళిపోయాం.
అలా సరదాగా బీచ్ రోడ్ నుంచి వద్దామని చెప్పి Vizag టు తగరపువలస అలా బీచ్ రోడ్ నుంచి వచ్చాము. ఎంత బాగుంది కదా.
చూడండి తమ్ముడు వెళ్తున్నారు.
ఎక్కడ చూసినా సరే కపుల్స్ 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 కపుల్సే ఉన్నారు. మేము కూడా కపులే, కాకపోతే ఓల్డ్ కపుల్, నేను మా ఆయన.
సండే కదా.
సండే కదా, ఫుల్ జనాలు ఉన్నారు. ఇది భీమిలి బీచ్, ఇది మెయిన్ భీమిలి బీచ్. ఎక్కువ మంది ఇక్కడికే వస్తుంటారు. ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు మేము దగ్గర నాతవలస టోల్ గేట్ వరకు వచ్చాము. అక్కడ టీ తీసుకున్నాను. చాలా హెడేక్ కూడా ఉంది, చాలా టైర్డ్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. వేడి వేడి చాయ్ ఈవినింగ్. మనం బాగా స్ట్రెస్ ఉన్నప్పుడు కొంచెం చాయ్ తాగితే చాలా రిలీఫ్ ఉంటది కదా. అండ్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఫుల్ టైర్డ్ అయిపోయాము, అస్సలు ఓపిక లేదు. So bye bye, see you in the next video. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye.